అందరికీ నమస్తే అండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ పెట్టుకున్నాను, మర్చిపోకుండా సపోర్ట్ చేయండి ప్లీజ్. ఈరోజు మనం సులువుగా ఎగ్ బిర్యానీ చేయడం నేర్చుకుందాము. మన ఇంటికి గెస్ట్లు వస్తే రెడీగా ఎటుంటే ఇంట్లో గుడ్లు ఉన్నాయా మసాలాలు పెట్టి చేసేసుకుందాం సింపుల్గానా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కంపల్సరీ ఉంటాయి. ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటీలు, గుడ్లు, కొన్ని మసాలా సామాన్లు, కొంచెం పౌడర్, మసాలా పౌడర్ తీసుకున్నాను. ఇగోండి రైస్ తీసుకున్నాను. రైస్ తీసుకొని ఒక అర కేజీ రైస్ తీసుకొని నీళ్ళు వాటిని నీళ్ళు వేసి కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. గుడ్లు బాయిల్ చేసేసి తొక్కలు తీసుకున్నాను. ఇగోండి ఆయిల్ వేసుకొని గిన్నెలోని గుడ్లు వేసేసి వేపేసుకుంటున్నాను. చక్కగా వేపేసుకొని గుడ్లు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే గుడ్లు బాగా ఎగితే మసాలా కూడా లోపలికి ఎక్కుతుంది. ఎందుకంటే ఎగ్కి ఎక్కదు కదండి తొందరగాన, అది కూడా బిర్యానీ కదా, ఇంకా అసలే ఉండదు. అది కొంచెం బాగుండాలంటే చక్కగా వేపేసుకోవాలి ముందుగాన. వేపేసి పక్కన పెట్టేసుకొని వాటిని చేసిన తర్వాత రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం చేస్తుంది అదే. నా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ ఇది, రెండో వీడియోగా పెడుతున్నాను. ప్లీజ్ మాకు సపోర్ట్ మాత్రం చెయ్యండి. ఇగోండి నేను రెడీ చేసి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా, అవి నేను చెప్పాను కదా ముందుగానే వాటర్ వేసి కొంచెం కడిగేసుకొని నీళ్ళు వేసి పక్కన పెట్టేసుకుందామని. ఒక్కొక్కసారి ఒక్కొక్క చిట్కా చెప్తున్నాను కదండి. ఒక్కొక్క వంటకి ఒక్కొక్క చిట్కా చెప్తాను నేను. ఇది ఇందులోనేమొచ్చి మనం టమాటీలు ఉంటాయి కదా, మనం ఉడకబెట్టి తొక్క తీస్తాం, టేస్ట్ మారిపోద్ది. అలా కాకుండా టమాటీలు ముందు రోజు బాగా ముగ్గుని ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. రీఫ్రిజ్లో పెట్టేసిన వాటిని తీసేసి మరుసటి రోజు తీసేసి ఒక నీటిలో వేసేసేయండి. నీటిలో వేసేసి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత వాటిని తొక్క తీసేయండి. మనం ఉడికితే ఎలా వస్తుంది తొక్క అలా వచ్చేస్తుందండి. చాలా సులువుగా టమాటీలు తొక్క తీసేయవచ్చు, ఉడకంటే టేస్ట్ మారకంటనా. అలా చెయ్యండి. చెప్తున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టి ముందు రోజు రీఫ్రిజ్లో పెట్టి ఐస్ అయిపోతాయి టమాటీ. మరుసటి రోజు తీసి ఆ టమాటీ నీటిలో వేయండి. నీటిలో వేయగానే తొక్క వచ్చేస్తుందండి చక్కగాన. ఇలా అనగానే తొక్క ఉడికినవి ఎలా వస్తాయి ఎలా వచ్చేస్తుందండి. చిట్కా ఫాలో అవ్వండి. ఇగో నేను గుడ్లు వేపేసుకున్నాను కదా. ఇప్పుడు ఏమొచ్చి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. వేపేసి కొంచెం వేపేసుకుందాము. ఇందులో టమాటీ అంటే బిర్యానీ టమాటీ ఎందుకు వాడానంటే ఏంటి, ఎగ్ బిర్యానీ కొంచెం మసాలా సామాన్లు అన్నీ వేసినా సరే కొంచెం చప్పగా ఉంటుంది కదా, టమాటీ కొంచెం బాగుంటుంది వేస్తే అనేసి నేను వాడాను. ఇగోండి మసాలా సామాన్లు కూడా వేసేసుకున్నాను, విడివిడిగా ఉన్నవి వేసుకున్నానండి.
పొడి కొంచెం పక్కన పెట్టుకున్నాను కదా, అది తర్వాత వేసుకుందాము. ముందు ఇది విడివిడిగా ఉంది కదా, వేసేసుకొని చక్కగా కలిపేసి వేపేసుకుందామండి. నేను ఒక్కొక్క వంటకి ఒక్కొక్క చిట్కా చెప్తానండి. ఖచ్చితంగా మీరు అది ఖచ్చితంగా చూడండి, అవి తెలుసుకోండి. నేను అందువల్ల మర్చిపోకండి. ఇగోండి, నేను వేపేసుకున్న గుడ్లు పక్కన పెట్టుకున్నాను కదా, ఇగో టమాటా వేసేసుకుంటున్నాను. అవి కూడా బాగా వేపేసి కొంచెం మగ్గేటట్టు వేపేసుకుంది. టమాటీలు ఇప్పుడు దేశవాళ టమాటీలు లేవు కదండి, మనకి గట్టిగా ఉన్నాయి టమాటీలు, బాగలేవు. అందుకు కొంచెం అది వేపేటప్పుడు కొంచెం మగ్గేటప్పుడు వేపాలి. ఉప్పు కూడా వేసుకొని నెమ్మదిగా మెత్తగా అయ్యేటట్టు కొంచెం వేపుకుంటే రసం దిగుతుందండి, మర్చిపోకండి అది కూడా. అదిగోండి, చిన్న మసాలా వేసాను, వేసి వేపుతున్నాను. ఉప్పు వేసుకొని చక్కగా వేపేస్తే చిన్న కొంచెం మగ్గాలి అండి. ఎంత బిర్యానీకి అది మగ్గాలి, కొంచెం మగ్గితేనే దానికి రసం అంతా దిగుతుంది. బిర్యానీ సూపర్గా ఉంటుందండి. చుట్టాలు వచ్చేటప్పుడు చక్కగా ఇది వేసుకోవచ్చు, వండేసుకోవచ్చు సులువుగానండి. ఇదిగోండి, రైస్ వేసేసుకున్నాను కదా, మీరే చూస్తున్నారు కదా, రైస్ వేసుకున్నాను. ఇది ఇంకా కుక్కర్లో చాలా సులువుగా పెట్టి వండేసుకోవచ్చండి. అది చాలా బాగుంటుంది. అది కూడా కుక్కర్లో అయితే ఇంకా మా నానబెట్ట అవసరమే లేదు బియ్యాన్ని. ఒక 5 మినిట్స్ ఇందులో నానబెట్టుకున్నాము కడిగేసి. ఇదిగోండి, మనము వేసుకున్న బియ్యానికి అంత 1.5 మాత్రమే నీళ్ళు తీసుకోండి. నేనేం బాస్మతి రైస్లు ఏం వండట్లేదండి, మన ఇంట్లో వండుకున్న రైస్ని మాత్రమే వండుతున్నాను. కలిపేసుకొని ఉప్పు కూడా మనము ఎంత సరిపోదో చూసుకొని టేస్ట్ ఇప్పుడే చూసుకోండి. ఆ నీళ్ళకి సరిపడా ఉప్పుకి ఇదిగోండి ఎగ్స్ కూడా వేసుకున్నాను. నీళ్ళు సరిపడా ఉప్పుకి కొంచెం చిన్న ఎక్స్ట్రా ఉండాలండి. ఎందుకంటే ఎక్స్ట్రా అంటున్నానంటే అన్నం ఉడికేసరికి ఆ నీటిలో ఉన్న ఉప్పు లాగేసుకుంటుందండి రైస్కి, అందుకోసం. ఇదిగోండి మూత పెట్టేశాను చక్కగా. ఇదిగోండి ఉడుకుతుంది, కొంచెం బాగా ఉడుకుతూ కలిపేసేయండి. కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మళ్ళీ పెట్టేసుకోండి. నెయ్యి కూడా ఉంటే ఒక 2 స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుందండి, మంచి వాసన వస్తుందండి. ఇంకా కొంచెం మసాలా పొడి వేసుకున్నాను, చప్పగా ఉంటుంది కదా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఎగ్ బిర్యానీ అన్నాం కదా, అందుకు తప్పదు మరి వేసుకోవాలి, బాగుంటుంది. నచ్చకపోతే మసాలా తక్కువ తినాలైతే వదిలేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. అది వదిలేసినా బాగానే ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇదిగోండి దగ్గర అయిపోతుంది కదా, చూసుకోండి మీరు, దగ్గర అయిపోతుంది. నేను ఇంకా హైలోనే ఉంచానండి. ఇప్పుడు నేను ఏం చేశానంటే అలా వాటర్ లాగా ఉన్న దాంట్లో ఇప్పుడు నేను సిమ్లో పెట్టేసుకుంటానండి. ఇంకా సిమ్లో కొంచెం ఉడికే వరకు దాని హై తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టే అవనివ్వాలి. ఇంకా సిమ్లో పెట్టి అలా వదిలేసేయండి, అదే అయిపోతుంది. ఇంకొక 10 మినిట్స్ సింపుల్గా సిమ్లో మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ, లేకుంటే ఉండదు. అదిగోండి దగ్గర అయింది కదా, చూసారు కదా.
ఇంకా ఒక 5 మినిట్స్ ఇలాగ అయిపోయింది. దగ్గరికి ఇంచుమించు దగ్గర దగ్గర ఇంకా అయిపోతుంది. ఇంకా ఇక నెయ్యి వేసుకున్నాను నేను, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు ఇప్పుడే వేసుకోవాలండి, ముందు వేసుకుంటే వాసన పోతుంది. ఇప్పుడు వేసి కలిపేసుకుంటే చక్కగా అయిపోద్ది. నెయ్యి అగోండి కలిపేసి ఇంక మూత పెట్టుకుంటే రెడీ అయిపోయినట్టే ఎగ్ బిర్యానీ రెడీ. మీకు వచ్చిన గెస్ట్లు చక్కగా పెట్టేసుకోండి. కొంచెం పుదీనా ఉంటే వేసుకోండి. నేను పుదీనా వేసుకున్నాను, మీరు కూడా పుదీనా వేసుకోండి. వేసుకొని చక్కగా మూత పెడితే మంచి స్మెల్ సూపర్గా ఉంటుందండి. ఇంకా ఎగ్ బిర్యానీ అద్భుతంగా ఉంటుందండి. నా ఛానల్ చూస్తున్న ధన్యవాదాలండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. మనము ఇంకొక వీడియోలోని కలుద్దాము. మా కొత్త ఛానల్ కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Thank you very much అండి. నమస్తే.